హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు ఒక శారీ బ్లౌజ్ అనేది చూపిస్తాను చూడండి. గ్రీన్ పింక్ కాంబినేషన్ అనమాట. నేను దీని మీదకి బ్లౌజ్ ఏ విధంగా డిజైన్ చేశానో చూపిస్తాను చూడండి. బ్యాక్ వచ్చేసి హై నెక్ అనమాట. మనకు అంచులకు పెద్ద అంచు వచ్చింది కదా, దాన్ని బ్యాక్ను డిజైన్ చేశాను అనమాట. చిన్న అంచు హ్యాండ్స్కు అలా సెట్ చేశాను. హ్యాండ్స్కు చిన్న బఫ్ ఇచ్చాను. ఫ్రంట్ చూసినట్టయితే ప్రిన్స్ కట్ ఇచ్చాను. ప్రిన్స్ కట్ ఇచ్చి మళ్ళీ కింద క్రాస్ పెట్టి కూడా ఇచ్చాను, మీరు బాగా గమనించినట్లయితే. అలాగే సేమ్ వచ్చేసి ఇంకో బ్లౌజ్ కూడా డిజైన్ చేశాను. సేమ్ అండి, పఫ్ ఇచ్చి కట్ వర్క్ షేప్లో రెండు బ్లౌజులు ఈ విధంగా డిజైన్ చేశాను అనమాట. మీకు ఇవి శారీస్లోకి క్లాత్ అనేది యూజ్ చేశాను అనమాట. దానికి వచ్చేసి అంచు యూజ్ చేశాను. ఇది శారీలో క్లాత్ అండి. టూ బ్లౌజెస్ సిస్టర్స్ అనమాట, సేమ్ కుట్టించుకున్నారు. రెండు ఈ విధంగానే డిజైన్ చేశాను. Green combination, violet yellow combination అనమాట. రెండు బ్లౌజులు ఈ విధంగా డిజైన్ చేశాను. మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.